Hello everyone, welcome to Sri Nighasa. ఈ వీడియో చాలా చిన్నది అయినా చాలా ముఖ్యమైనది. చివరికంటా చూసి మీ అభిప్రాయాలని వ్యాఖ్యల రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో ఎందుకు చేయవలసి వచ్చింది? ఇందులో ప్రస్తావించిన విషయం మీద ఏదైనా కేసు జరిగిందా? భారత జాతీయ పతాకం పైన రంగులు దేనికి సంకేతం? భారత జాతీయ పతాకం ప్రవర్తనా నియమావళి flag code of India ఎక్కడ చూడాలి? Prevention of Insults to National Honour Act 1971 దీని గురించి మాట్లాడతా. మొదటగా ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ మధ్యన ఒక పేరున్న పాస్టరు తన ఇంటర్వ్యూలో జై శ్రీరామ్ అన్నందుకు తన క్రిస్టియానిటీ వర్గం నుంచే వస్తున్న విపరీతమైన విమర్శలను ఎదుర్కోవడానికి ఒక జూమ్ మీటింగ్ లైవ్ పెట్టి అందులో జాతీయ జెండాను చూపించి సాఫ్రాన్ కాషాయం హిందూ మతానికి, తెలుపు క్రిస్టియానిటీకి, ఆకుపచ్చ ఇస్లాంకి సూచిస్తాయి అని చెప్పి భారత జాతీయ జెండా రంగులకు మతాల మరకలు అంటించాడు. తర్వాత తప్పు తెలుసుకున్నాడో ఎవరైనా ఆయన దృష్టికి తీసుకువచ్చారో ఏమో, నాలుక కరుచుకుని ఆ వీడియో ఎడిట్ చేసి ఆ భాగం తొలగించేశారు. ఈ మధ్యన ఇలాంటి వెధవలు చాలా ఎక్కువైపోయారు. అయితే అదేంటి అలా మాట్లాడాడు ఆయన, అలా మాట్లాడచ్చా ఏంటి అని చెప్పి నేను ఈ మధ్య ఉన్న దాని మీద ఇంకా ఎవరైనా మాట్లాడారా అని చూశాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, 2020లో కూడా ఒక రాజకీయ నాయకుడు జాతీయ పతాకపు రంగుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తోంది. తమిళనాడులో కేసు ఫైల్ అయింది. ఆయన దానికి క్షమాపణలు చెప్పినట్టుగా కూడా వార్తలు కనిపిస్తున్నాయి ఇక్కడ న్యూస్ పేపర్లలో. కనీసం జాతీయ పతాకం మీద సరి అయిన అవగాహన లేకపోవడం, బాధ్యతాయుతంగా ప్రవర్తించకపోవడం శోచనీయం. భారత గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి జాతీయ పతాకం మీద రంగులు దేనికి సూచిస్తాయో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. The top saffron colour indicates the strength and the courage of the country. The white middle band indicates peace and truth with Dharmachakra. The green shows the fertility, growth and auspiciousness of the land. జాతీయ పతాకానికి కూడా మరకలంటించేస్తున్నారు ఈ వెధవలు. ప్రతి పౌరుడు తెలుసుకుని ఉండవలసిన ప్రవర్తనా నియమావళి జాతీయ పతాకం పట్ల flagcodeofindia government website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను, డౌన్లోడ్ చేసుకుని చదవండి. అలాగే the Prevention of Insults to National Honour Act 1971 దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. దీని ప్రకారం ఏ ఏ పనులు చేయకూడదో చేతల ద్వారా కానీ వ్యాఖ్యల ద్వారా కానీ చేస్తే జాతీయ పతాకాన్ని అవమానించినట్లుగా నేరంగా పరిగణింపబడుతుందో వివరింపబడింది. ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుని చదవండి. మీకెక్కడైనా జాతీయ పతాకాన్ని అవమానిస్తున్నట్టుగా ఎవడైనా కనిపిస్తే వదలకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి.
ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.